మన అమ్మాయిలందరికీ దగ్గరగా ఇంకా హార్ట్కి టచ్ అయ్యేలాగా మంచిగా మనం చూడగానే అబ్బా ఏముందిరా డ్రెస్ అనిపించేలాగా వైజాగ్లో సీతమ్మధారలో AnvayaWeaves ఓపెన్ అయింది. కమాన్ చూడండి Anvaya Weaves. Welcome to Anvaya Weaves. Hi hello viewers, welcome to SumanTV. అమ్మాయిలకి అసలు ఎన్ని డ్రెస్సెస్ ఉన్నా ఇంకా కొత్త కలెక్షన్ కావాలి, అందరికంటే నేనే యూనిక్గా ఉండాలని అనుకుంటాం కదా ఖచ్చితంగా. అఫ్ కోర్స్ నేను కూడా అప్పుడప్పుడు అలాగే అనుకుంటాను, అందరికంటే డిఫరెంట్గా నా దగ్గరే ఉండాలనేసి. అయితే నిజంగానే వైజాగ్లో సీతమ్మధారలో AnvayaWeaves అని కొత్తగా షాప్ ఓపెన్ అయింది. అసలు ఎంత యూనిక్ కలెక్షన్ ఉందంటే డిఫరెంట్ కలెక్షన్ ఉంది, చాలా చాలా బాగుంది. ఒకసారి నేనైతే చూసాను, ఒకసారి రండి మీరు కూడా AnvayaWeaves దగ్గరికి చూడండి. AnvayaWeaves డిఫరెంట్ కలెక్షన్స్, అమ్మాయిలకి నిజంగానే హార్ట్కి టచ్ అయ్యేలాంటి కలెక్షన్స్ ఉన్నాయి. ఒకసారి మనం కూడా, I mean నాతో పాటు మీరు కూడా రండి, ఒకసారి ఎలా ఉన్నాయో చూసేద్దాం రండి. వావ్ కదా, అసలు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరు కట్టుకునే సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడైతే టీనేజర్స్ అందరూ ఎక్కువగా ఈ టైప్ సారీస్ ఎక్కువ ఇష్టపడుతున్నారు కదా. ఇందులో మంచి యూనిక్ కలెక్షన్ కూడా ఉంది. ఒకసారి ఖచ్చితంగా విచ్చేయండి. ఒకసారి కలెక్షన్ అయితే కనుక పెద్దవాళ్ళు ఎవరైనా కూడా అందరూ కాలేజ్ స్టూడెంట్స్ ఏంటి ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడి చక్కగా ఇచ్చేసుకునేంత కలెక్షన్ అయితే ఉంది. నిజంగా నాకైతే నిజంగా చాలా బాగుంది. ఒక్కసారి డిఫరెంట్ కలెక్షన్ అన్నందుకన్నా డిఫరెంట్గానే ఉంది. మనకి ఇవన్నీ చూసారు, ప్యూర్ కంచి పట్టు, ప్యూర్ కంచి పట్టు సారీస్, ప్యూర్ కంచి పట్టు. అసలు క్లాత్ పట్టుకుంటేనే చాలా సాఫ్ట్గా ఉంది. అసలు ఎంత ట్రెడిషనల్గా నీట్గా అనిపిస్తుంది. అసలు మొత్తం ఫినిషింగ్ అది కూడా చాలా బాగుంది. ప్యూర్ కంచి పట్టు, ధర్మవరం, మంగళగిరి, డోలా సిల్క్ ప్రతిదీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. మంచి డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా అసలు చాలా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరు కూడా అంటే ఎవరికైనా చూడగానే అసలు నిజంగా చాలా బాగున్నది కలెక్షన్ అని అనిపిస్తుంది. అంత బాగుంది, డిఫరెంట్గా ఉంది కలెక్షన్ అంతా. మంచి రేర్ కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి చాలా దగ్గర రిపీటెడ్ కలర్స్ చూస్తాం, కానీ ఇక్కడ రేర్ కలర్స్ ఉన్నాయి. కంచి పట్టు ఏంటి, మంగళగిరి ఏంటి, పోచంపల్లి ఏంటి, అండ్ నెక్స్ట్ మనకి ఇప్పుడు ప్రెసెంట్ చాలా మంది అమ్మాయిలు ఎక్కువగా సిల్క్ శారీస్ ఎక్కువగా కాలేజ్ వాళ్ళు ఏంటి, ఎక్కువ టీనేజర్స్ ఏంటి, ఆఫీస్ గోయింగ్ గర్ల్స్ ఏంటి, నార్మల్ ఎవరైనా కూడా మంచి మంచి డిఫరెంట్ శారీస్ అయితే కనుక ఇష్టపడతారు. అలాంటి డిఫరెంట్ కలెక్షన్ అంతా కూడా మనం ఇక్కడ చూడొచ్చు.
ఎంత నీట్గా చాలా చక్కగా మంచి డిఫరెంట్ మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఇక్కడ కాంబినేషన్స్ కొన్ని డిఫరెంట్గా ఉంటాయి, బట్ ఇక్కడ ఏంటంటే అన్ని మంచి కాంబినేషన్స్తో వచ్చే సారీస్. ఒకసారి డ్రెస్సెస్ సెక్షన్ కూడా చూద్దాం. సారీస్ అయితే ఇవి ఇలా ఉన్నాయి అండ్ డ్రెస్సెస్ సెక్షన్ కూడా చూద్దాం ఒకసారి. ప్యూర్ జార్జితో ప్యూర్ సిల్క్ అనార్కలి డ్రెస్, అసలు మంచి కలర్ కాంబినేషన్ కదా. ఎక్కువగా అసలు ఎక్కువ ఇప్పుడు ఈ కలర్ ఎక్కువ ట్రెండింగ్లో ఉంది, చాలా బాగుంది. బ్రిక్ కలర్, ఆరెంజ్ కలర్ ఇంచుమించు షేడ్ వస్తుంది, బట్ మంచి అఫోర్డబుల్ ప్రైస్లో అయితే ఉంది. చూసారు ఎంత గేర్ లెంత్ వచ్చిందో అసలు. ఇక్కడ కూడా ఇంత గేర్ లెంత్ ఉన్న డ్రెస్సెస్ సాధారణంగా దొరకట్లేదు. మంచి colour. And next 2 piece sets కూడా అవుతున్నాయి, 2 పీస్ సెట్స్ కూడా చూద్దాము. And this one 2 piece sets. Okay, lavender colour అందరికీ ఇష్టమైన కలర్ కదా లావెండర్. లావెండర్ కలర్ ఇంత బాగుంది, వైలెట్ కలర్ అసలు చాలా బాగుంది. నెక్స్ట్ ఇందులో 2 పీస్ సెట్స్లో ఎక్కువగా ఇప్పుడు అమ్మాయిలందరూ కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఏంటి అందరూ కూడా 2 పీస్ 3 పీస్ సెట్స్ అంటున్నారు. అండ్ బాగా ఎంత పింక్ అంటే అమ్మాయిలకి అందరికీ చాలా చాలా ఇష్టమైన కలర్ కదా పింక్. ఒకసారి చూడండి వద్దాం, ఒకసారి ఇది కూడా చూసేద్దాం పింక్ ఎలా ఉందో. కలెక్షన్ అయితే చెప్పాను కదండి, యూనిక్ అండ్ డిఫరెంట్గా ఉందని. బాగుంది కదా ఈ డ్రెస్ కూడా. 2 పీస్ సెట్స్ ఇవన్నీ. 2 పీస్ సెట్స్ నుంచి Anarkali and 3 piece sets, saris, kurtas, tops అన్నీ అవైలబుల్గా ఉన్నాయి మంచి అఫోర్డబుల్ ప్రైస్లో. ఎవరికైనా కూడా చూడగానే అసలు నేనైతే వచ్చినప్పుడు చూసాను ఫుల్ క్రౌడ్ ఉన్నారు అసలు షాప్లో. ఒక్కొక్కరు వచ్చి ఇంత ఇంత దొంతులు పట్టుకెళ్తున్నారు. అంత మంచి అఫోర్డబుల్ ప్రైజెస్లో మంచి డిఫరెంట్గా యూనిక్ స్టైల్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఇంకా గ్రౌండ్ ఫ్లోర్ 2 ఫ్లోర్స్ ఇదే, ఒకసారి గ్రౌండ్ ఫ్లోర్లో కూడా వెళ్ళి అక్కడ కలెక్షన్ ఎలా ఉందనేది చూద్దాం రండి. Hello madam.
Hi అమ్మా.
ఓకే, ఆల్రెడీగా మేడం అయితే మీ పక్కనే ఉన్నారు, చాలా మ్యారేజ్ కోసం అయితే సారీస్ తీసుకుంటున్నారు. మీకు చెప్పండి అసలు ఎలా ఉంది కలెక్షన్ అంతను?
చాలా బాగుందమ్మా.
మీరు ఏ పర్పస్ మేడం, అంటే పండక్క లేదంటే మీరు కూడా ఏదైనా మ్యారేజ్ ఫెస్టివల్కి?
మేము ఫెస్టివల్కే.
ఓకే, ఫెస్టివల్ కలెక్షన్ అండి మేడం, ఎంత బాగుంది, ఎలా ఉంది?
పట్టు శారీస్ అయితే చాలా బాగున్నాయమ్మా, చాలా సెలెక్టివ్గా ఉన్నాయి. మాకు హ్యాండ్లూమ్ అవి కూడా బాగా నచ్చాయి.
ఓకే,
కలెక్షన్ అంతా చాలా బాగుంది.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
ప్రైసింగ్ అది ఎలా ఉంది మేడం?
ప్రైసింగ్ కూడా రీజన్ ప్రైస్గా, వీవర్స్ ప్రైస్
ఓకే, వీవర్స్ ప్రైస్ డైరెక్ట్గా.
కరెక్ట్గా, ప్రైసింగ్ కూడా చాలా బాగుంది. వెరైటీస్ కూడా అన్నీ సెలెక్టెడ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఓకే, అయితే నేను కూడా చూసాను ఇందాకల నుంచి చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉన్నది. అంటే డిఫరెంట్గా మంచిగా కలర్స్ అయితే మనం ఎక్కువగా చూడలేనివి, అంటే ఎక్కువగా మనం ఆన్లైన్లో అనుకుంటాం బట్ వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో తెలియదు. బట్ ఇక్కడైతే పట్టుకొని చూస్తే అసలు ఆ క్లాత్ తెలుస్తుంది, రియల్గా ఉంది.
చాలా రియల్గా ఉందమ్మా, రియాలిటీ ఉంది.
అవును.
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
Okay okay, thank you madam, thank you so much. Hi madam, ఎలా ఉన్నారు?
Hi Sudha. ఫైన్ అమ్మా.
మొత్తం అంతా నెక్స్ట్ దసరా అయిపోయింది, నెక్స్ట్ దీపావళి, మ్యారేజ్ సీజన్ వచ్చింది. అసలు మీ దగ్గర అప్పుడు నేను చూసిన కలెక్షన్ నెక్స్ట్ లెవెల్. ఒకసారి మళ్ళీ డిఫరెంట్ కలెక్షన్ ఎలా ఉంది అనేది మీ షాప్కి వచ్చాను నేను. ఒక్కసారి నాకు చూపించండి అసలు కొత్తగా ఏం కలెక్షన్ వచ్చింది అన్నది.
ఫుల్గా వచ్చేసాయమ్మా ప్రతి దాంట్లోనూ.
అవునా? ఓకే ఓకే, చూపించండి మేడం, నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నాను డిఫరెంట్ కలెక్షన్ ఏం వచ్చింది.
చూపిస్తాను. రండి. ఓకే రండి.
Right side.
మన దగ్గర First కంచిపట్టు శారీస్ చూపిస్తాను.
ఓకే,
బ్రైడల్ వచ్చాయి, ఫుల్ కలెక్షను.
వావ్, ఎంత బాగుంది మేడం అసలు సారీ.
ఇది స్పెషల్ బార్డర్ స్పెషల్ దీనికి. ఫుల్ హ్యాండ్ వీవింగ్, ప్యూర్ కంచిపట్టు శారీ. ఈ border special Meena work అనమాట,
Okay, special Meena work.
Especially for brides. This is
పెళ్లి కూతుర్లకైతే ఇంక ఈ సారీ ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఇంకా అసలు, చాలా బాగుంది.
ఇది పళ్ళు,
ఇది ఎంత పళ్ళు?
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే ఓకే మేడం, మన దగ్గర ఎట్లా ఉంటుంది ప్రైజింగ్ అది? నెక్స్ట్ ఎంత మ్యారేజ్ సీజన్ కదా, ఎలా స్టార్టింగ్?
మన దగ్గర స్టార్టింగ్ 1000 నుంచి 80,000 వరకు ఉంటాయి.
1000 నుంచి అవైలబుల్.
80,000 వరకు ఉంటాయి.
Okay okay okay
మన దగ్గర హ్యాండ్ వోవెన్ శారీస్ స్పెషల్ అనమాట. ప్రతి ఒక్కటి హ్యాండ్ పిక్డ్ శారీస్, మేమే వెళ్ళి తీసుకొచ్చాం.
okay ఓకే. ఓ, మొత్తం అంతా సెలెక్టెడ్, అంతా క్లియర్ గా తెలుస్తుందని.
ప్రతిదీ నేను టచ్ చేసి ఫీల్ అయ్యి తీసుకొచ్చినాయి.
క్యాట్లాగ్ పీసెస్ అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ లా ఉన్నాయి కదా మేడం.
చూపిస్తాను మీకు.
ఓకే, ఇదేంటి మేడం ఈ సారీ డిజైన్?
ఇది డిజైనర్ టైప్ శారీ అమ్మా. డిజిటల్ ప్రింట్ స్టైల్లో వీవింగ్ వచ్చింది శారీ ఇది.
ఓ, డిఫరెంట్గా ఉంది కలెక్షన్, చాలా బాగుంది.
అవును.
వావ్
ఇంకొకటి చూపిస్తాను, ట్రెడిషనల్ పట్టు, ఎస్పెషల్లీ పెళ్లి కూతుర్లకి చాలా బాగుంటుంది.
వావ్, అసలు మెస్మరైజింగ్ ఉంది అసలు కలరు. ఇంకా చాలా చాలా అందంగా ఉంటుంది ఇంకా అమ్మాయిలకి మ్యారేజ్కి కానీ దేనికైనా,
ఇవే కాదమ్మా, ఇంకా చాలా ఉన్నాయి కంచిపట్టులో, బోలెడు ఉన్నాయి. ప్రతిదీ డిఫరెంట్ గానే ఉంటాయి.
ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా పర్ఫెక్ట్ గా ఉంటుంది కలర్ ఇది.
అవునమ్మా, అవును అవును
ఓకే మేడం, అయితే ఇవన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్ ఇదంతా
అవును. ఇవే కాదమ్మా, ఇంకా బెనారస్ లో కూడా బ్రైడల్స్ ఉన్నాయి.
బెనారస్ లో. ఓకే
కడువా వీవ్స్ అని ఇప్పుడు స్పెషల్ గా వస్తున్నాయి. రంకాట్ కడువా అంటారు దీన్ని.
ఓకే.
లైట్ వెయిట్ ఉంటుంది. ఇది చేయడానికే దగ్గర దగ్గరగా 60 days పడుతుంది అనమాట Weavers కి.
Oh my god. ఓకే.
ఈ ప్రతి కలర్ ని ఈ లోపల కటింగ్ ఉండదు అనమాట, ఫుల్ వీవ్ ఉంటుంది.
ఓ అవును, దీని వల్ల ఏమవుతుందంటే పోగుల్లాగా ఏమీ అవ్వకుండా ఉంటుంది.
దీని స్పెషాలిటీ అది. అంటుకో ఉంటుంది.
ఓకే
కడువ అంటారు, కడువా వీవ్ అంటారు దీన్ని.
ఓకే.
ఇప్పుడు చాలా మంది పెళ్లి కూతుర్లు కూడా పట్టు చీరలు బరువు అనుకునే వాళ్ళకి ఇది
ఏ అకేషన్ కైనా, అంటే మ్యారేజ్ అనే కాకుండా తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ కూడా సింపుల్ గా వేర్ చేసుకోవచ్చు.
చాలా బాగుంటుంది అనమాట. వేసుకున్న చాలా లైట్ వెయిట్ ఫీల్ చాలా బాగుంది,
బాగుంది. ఓకే, డిఫరెంట్ గా కలర్స్ కూడా మంచిగా, దీనికి ఏ కలర్ అయినా బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతుంది.
మ్యాచ్ అవుతుంది.
డన్ డన్ మేడం. ఇంకా మేడం ఇంకేం ఉన్నాయి మన దగ్గర కలెక్షన్?
ఇంకా చాలా ఉన్నాయమ్మా. ఇది కంచి పట్టులో డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట, చూపిస్తాను.
Wow, English colour, classy, very classy appearance.
ఇప్పుడు ఇవి బాగా వస్తున్నాయి.
సింపుల్ గా ఇష్టపడే వాళ్ళకైతే ఈ టైప్.
సింపుల్గా ఇప్పుడు గెస్ట్లుగా వెళ్తాం కదా పెళ్ళిళ్ళకి వాటికి, అలా వెళ్ళినప్పుడు లేదా బరువులు కట్టలేము, ట్రెడిషనల్ వద్దు మాకు కొంచెం designer
అవును, sorry అసలు ఎంత సాఫ్ట్ ఉంది అసలు చూస్తుంటేనే.
satin border with digital print అన్నమాట.
ఓకే
బ్లౌజ్ కూడా వచ్చేసి డిజిటల్ ప్రింట్ ఉంటుంది.
ఓకే, కానీ ఈ సారీస్ లో ఏంటంటే ఇట్లా నించోవడం ఏమి ఉండదు, అట్లా పర్ఫెక్ట్ గా బాడీకి హగ్గింగ్ గా ఉంటుంది.
ఉండదు, బాడీ హగ్గింగ్ గా ఉంటుంది,
అవును, ఎవరికైనా కూడా అలాగా ఇంకా సారీ పర్టికులర్ గా సారీ డ్రేపింగ్ ఇంక వెళ్ళాల్సిన పని ఉండదు ఈ సారీస్ తో.
ఉండదు.
రైట్ రైట్,
నెక్స్ట్ ఇంకా మీకు ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ గా ఉండే
ప్యాటర్న్స్ అన్నీనా.
రా మ్యాంగో శారీస్, మూంగా టసర్స్, ఇవన్నీ కూడా ఏక్తారా డిజైన్స్ అంటారు.
ఓకే,
మీకు ఒకటి అది కూడా చూపిస్తాను.
ఇది ఏంటి, ఇదేం డిజైన్ స్టార్ట్ చేస్తారా? ఓకే,
ఇది ఏక్తారా design, tissue Banaras, tissue kora Banaras with ektara design అన్నమాట ఇది.
Ektara. Okay ఓకే, మంచి కాంబినేషన్ మేడం నిజంగానే. అసలు అల్టిమేట్. ఈ లైట్ కలర్ కి మంచి lavender dark meenakari.
With meenakari work.
Right right, చూస్తున్నారు కదా అసలు ఎంత బాగుంది. ఈ లైట్ కలర్ కి ఇది lavender colour, dark lavender colour, purple colour ఇంచుమించు మంచి బోర్డర్. అసలు ఎంత క్లాసీ లుక్ వస్తుందో వేసుకోగానే ఎవరికైనా, అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా, మ్యారేజెస్ అయినా 40+ వాళ్ళకైనా.
ఒకసారి నేను ట్రై చేసి చూపిస్తాను.
యా యా,
ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుందమ్మా. ఇది ఒకటి చూపిస్తానమ్మా, చాలా బాగుంటుంది. బెనారస్ టిష్యూ జార్జెట్ ఇది కూడా. ఇవన్నీ ఇప్పుడు new models.
ఇది కూడా body hugging sari.
Body hugging Banaras tissue georgette. But మన దగ్గర అన్నీ కూడా హ్యాండ్ వోవెన్ శారీసేనమ్మా.
చూస్తుంటేనే కలెక్షన్ అసలు సాఫ్ట్ గా, అంటే మంచి సెలెక్టివ్ పీసెస్ ఇవన్నీ, సెలెక్టెడ్ సింగిల్ గా సింగిల్ అన్ని హ్యాండ్ పిక్ చేసిన పీసెస్ ఇవన్నీ కూడా.
హ్యాండ్ పిక్ చేసి తీసుకొచ్చిన శారీస్.
ఓకే,
నేను వెళ్ళి ప్రతి మగ్గం దగ్గరికి తీసుకొచ్చిన శారీస్.
బాలీవుడ్ యాక్టర్స్ ని మనం చూస్తున్నాం. ఎక్కువగా టిష్యూ సారీస్ ట్రెండింగ్ లో ఉన్నాయి. మన దగ్గర ఉన్న టిష్యూ కలెక్షన్ చూపించండి మేడం ఒకసారి.
అలాగే బెనారస్ కోరా టిష్యూ అంటారమ్మా వీటిని.
ఓకే,
మన దగ్గర ఇవన్నీ బోలెడు కలెక్షన్ ఉన్నాయి, మీకు కొన్ని చూపిస్తాను.
వావ్, ఎక్కువగా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా ఇప్పుడు ఇవన్నీ కూడా టిష్యూ సారీస్ అందరూ ఎక్కువ ఇష్టపడుతున్నారు.
అవును
వావ్, చాలా బాగుంది మేడం కలర్ మాత్రం.
అవును
ఇవన్నీ కేటలాగ్ పీసెస్ అన్ని చూస్తుంటేనే అర్థమవుతుంది, సింగిల్ పీసెస్ అన్నీనా?
అవునమ్మా.
ఓకే,
రొటీన్గా బల్క్గా తీసుకురాను, జస్ట్ డిఫరెంట్గా సెలెక్ట్ చేసుకుని తీసుకొస్తాను అనమాట.
వావ్, ఇంకా అసలు ఈ సారీ అయితే అసలు పట్టుకుంటే ఎంత బాగుందో అసలు, షైనింగ్ ఉంది కంప్లీట్ గా సారీ అంతా.
కానీ హ్యాండ్ ఓవెనేనమ్మా, ఇంత లైట్ వెయిట్ ఉంటుంది.
అయినా టిష్యూ అయినా గుచ్చుకోవడం అలాంటిది ఏ ఉండదు. చాలా సాఫ్ట్ మెటీరియల్, సాఫ్ట్.
చూస్తేనే సాఫ్ట్ గా ఉంది, ప్లస్ వెరీ షైనింగ్ గా ఉంది మెటీరియల్ అంతా. దీనికి లైట్ పీచ్ పింక్ లో కొంచెం baby pink border plus gold border తో ఇచ్చారు. నిజంగానే చాలా అంటే చాలా బాగుంది. అంటే మంచి షైనింగ్ మెటీరియల్, ఎవరికైనా కూడా చాలా ఈజీగా సూట్ అవుతుంది, ఎవరికైనా ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా కూడా అంత బాగుంది. అండ్ సాఫ్ట్ గా ఉంది క్లాత్. అండ్ ఇది కూడా ఎంత బాగున్నాయి కదా కలర్స్ అసలు. మేడం అసలు అది కూడా చూపించండి ఒకసారి నాకు.
ఇది వచ్చేసి వైట్ కి పర్పుల్ కాంబినేషన్.
వావ్,
ఇది కూడా కడువా వీవే.
కడువా వీవ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు హెవీ వస్తుంది. ఇదంతా బాడీ.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ తో స్ట్రైప్స్ తో వస్తుంది అనమాట.
ఓకే, సారీ అంతా కూడా బాగుంది, చాలా బాగుంది. సారీ అంతా కూడా మనకి ఇట్లా బుటా వస్తుంది, లైట్ షైనింగ్ తో మంచి బుటాతో. బార్డర్ వచ్చేసి లైట్ గా చిన్న బార్డర్ ఇష్టపడే వాళ్ళకి ఎక్స్ట్రాడినరీ సెలెక్ట్ ఇదని చెప్పాలి. నిజంగా చాలా మంది చిన్న బార్డర్స్ ఇష్టపడతారు, అలాంటి వాళ్ళకి చిన్న బార్డర్ తో మంచి బుటాతో అండ్ మంచి కాంబినేషన్ నిజంగానే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది light cream colour, light cream colour తో మంచి పర్పుల్ కాంబినేషన్, మంచి కాంబినేషన్ మేడం. మంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర ఉన్న కలెక్షన్ అంతా కూడా సెలెక్టెడ్ అని తెలుస్తుంది. అంటే ఒక్కదానికి మించి ఒకదానికి మించి ఒకదానికి ఒకటి ఉన్నాయి. చాలా బాగున్నాయి కలెక్షన్ మేడం. ఇంకా మన దగ్గర ఇంకా డిఫరెంట్ గా ఇవి ఈ సారీస్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అవుతుంది. ఇది కూడా ఇంకా డిఫరెంట్ గా మంచి కలెక్షన్స్ అయితే ఇప్పటివరకు చూపించారు.
అవును అవును.
ఇంకా ఏమి ఉన్నాయి మేడం కలెక్షన్స్? ఇవన్నీ ఇక్కత్ కదా మేడం ఇవన్నీ?
అవి ఇక్కత్, గద్వాలు, వెంకటగిరి, ఇవన్నీ టస్సర్ మీద వర్క్స్ అమ్మా.
అంటే ఇప్పుడు మన దగ్గర బెనారస్, గద్వాలు, ఇక్కత్, మంగళగిరి, టోటల్ పోచంపల్లి అన్నీ ఉన్నాయి.
పోచం
ఉప్పాడ పట్టు.
Patola, Rajkot patola and muslin saris, muslin jamdanis, Chanderi saris,
ఆహా, okay. So one stop destination అందరికి. ఏ టైప్ ఆఫ్ సారీస్ పర్టికులర్ గా మాకు ఇది కావాలి అనుకొని వస్తే హ్యాపీగా డిఫరెంట్ కలెక్షన్, అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ కాబట్టి.
అన్ని ఏజ్ల వాళ్లకు సరిపోయేటట్టుగా.
ఓకే ఓకే. ఇప్పుడు ఎక్కువగా ప్రస్తుతానికైతే చాలా ఎక్కువ మంది ఇష్టపడుతున్నవైతే కనుక బెనారస్ సారీస్, లైట్ వెయిట్ సారీస్ అలాంటివన్నీ ఇష్టపడుతున్నారు. ఇవన్నీ కూడా ఆ టైప్ ఇవన్నీ సారీస్ యూనిక్ గా డిఫరెంట్ గా ఉంది కలెక్షన్ అంతా కూడా. అంటే మనం ప్రతిదీ ఒక్కసారి విజిట్ చేస్తే స్టోర్ కి మీకు అర్థమవుతుంది అనమాట. అంటే నేను ఇప్పటి వరకు చాలా మాక్సిమం స్టోర్స్ విజిట్ చేసినా కూడా ఈ స్టోర్ లో ఏంటంటే డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఇంకేటి చూసినా కూడా చాలా అరే బాగుంది ఈ సారీ బంధు, ఒకదానికి మించి ఒకదానికి మించి ఒకటి అనిపిస్తుంది. ఒకసారి ఏదైనా సరదాగా ఒకసారి నేను కూడా ట్రై చేస్తాను. చూసారు కదా వ్యూయర్స్, ఎంత బాగున్నాయో కలెక్షన్ అన్ని కూడా. మంచి పింకిష్ కలర్ ఇదైతే కనుక మనం ఆల్రెడీగా చూసాం. మనం మేడం చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే చూపించారు. బ్రైడల్ వేర్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా విత్ అందరికీ ఫ్రెండ్లీ బడ్జెట్లో మంచి క్వాలిటీతో. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ ఉంది, యూనిక్ కలెక్షన్, యూనిక్ మోడల్స్తో అన్నిటికీ ఫ్రెండ్లీ బడ్జెట్తో అయితే ఉన్నాయి. ఒకసారి ఖచ్చితంగా మీరైతే స్టోర్ని విజిట్ చేయండి. మీరు ఖచ్చితంగా అయితే ఏదో ఒక దాంతో అయితే ఖాళీగా వెళ్ళరు. మస్ట్ అండ్ షుడ్గా మీకు ఖచ్చితంగా నచ్చే తీరుతుంది. అంత యూనిక్గా ఉన్నాయి కలెక్షన్స్ అన్ని కూడా. నేను ఇంకొకసారి మీకు మళ్ళీ మోడల్స్ అన్ని జస్ట్ అట్లా చూపిస్తున్నాను అంతే. సార్ ఎంత బాగున్నాయి కదా మంచిగా. ఇప్పటి వరకు మీరు చూసిన కలెక్షన్స్ లో కానీ ఆర్ ఎల్స్ ఇంకా మీకు ఏమైనా కలెక్షన్స్ కావాలి అనుకున్నా కూడా కిందన చూపిస్తున్న నెంబర్ త్రూ అయితే కనుక మీరు వాట్సాప్ చేస్తే మీకు టోటల్ కలెక్షన్ అంతా కూడా మీకు పంపించడం జరుగుతుంది. మీరు వాళ్ళతో ఇమీడియట్ గా కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు నచ్చిన సారీని అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన కలెక్షన్ అంతా కూడా అవైలబుల్ గా ఉంటుంది. Please visit the store Anvaya Weaves. Stay tune to SumanTV. Bye.